Hi everyone, welcome to our channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి మొక్కజొన్న గారెలు చేస్తున్నానండి. క్రిస్పీగా టేస్టీగా భలే ఉన్నాయన్నమాట. సో మీ అందరికీ కూడా ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుంది, వెంటనే చేసుకుని తినాలనిపిస్తుంది. తప్పకుండా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఎంత బాగున్నాయో మీకు టేస్ట్. తప్పకుండా ఈ రెసిపీ ఫాలో అవ్వండి. చాలా ఈజీ వేలో చాలా తొందరగా ప్రిపేర్ చేసుకునేలాగా చూపించాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మా బాబుకి మొక్కజొన్న అంటే చాలా ఇష్టం అనమాట. సో వాడికి రోజు బాయిల్ చేసి సాల్ట్ అలాగే కారం వేసి రోజు రోజు ఇస్తానన్నమాట. సో కాకుండా ఇలా వాడికి స్పెషల్గా గారెలు చేశాను. స్కూల్ నుంచి ఇంటికి రాగానే వాడు హ్యాపీగా ఈ మొక్కజొన్న గారెలు తిని టేస్ట్ని ఎంజాయ్ చేస్తాడనమాట. సో చూడండి ఎంత బాగా వచ్చాయో, లోపల నుంచి కూడా మంచిగా ఉడికింది. సో ఈ ప్రాసెస్ అంటే ఇప్పుడు చూసేద్దామా? Let's start the video. First 2 కప్పుల మొక్కజొన్న తీసుకోవాలి. నేనైతే ఫ్రోజన్వి తీసుకున్నానండి. డిమార్ట్లో దొరుకుతాయి, ఎక్కడైనా సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి. సో ఈ కప్పుతోటి నేను 2 కప్పుల మొక్కజొన్న తీసుకుంటున్నాను. ఇలా 2 కప్పులు తీసుకున్నానండి. ఇది మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా కొంచెం మనకు మొక్కజొన్న అనేది కనిపిస్తూ ఉండాలన్నమాట. సో ఇప్పుడు మిక్సీ పట్టి చూపిస్తాను. చూడండి, ఇలా ఉండాలి. చూడండి, మరీ మెత్తగా ఉండకూడదు అనమాట. ఇలా ఉంటే మనకు గారెలు చాలా బాగుంటాయి. మనకు తింటున్నప్పుడు కూడా ఈ గారెలు అనేది చాలా కమ్మగా టేస్ట్ అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇలా మధ్యలో మధ్యలో మనకు మొక్కజొన్నలు పంటి కింద తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మొత్తం అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత నేను ఆల్రెడీ సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. చూడండి, 2 పచ్చిమిర్చి వేసాను, ఒక మీడియం సైజు ఆనియన్ కూడా వేసాను. ఇలా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నానండి. గారెలకి ఎప్పుడైనా సరే కొత్తిమీర ఎక్కువ ఉంటే బాగుంటాయి అన్నమాట టేస్ట్. తర్వాత సరిపడా ఉప్పు, తర్వాత చిటికెడంత పసుపు వేస్తున్నాను.
తర్వాత కొంచెం జీలకర్ర వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల గారెలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపిండి. శనగపిండి వేయడం వల్ల కూడా మనకు గారెలు ఒత్తుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం శనగపిండి కూడా వేసాను. తర్వాత వాటర్ వేయకుండా ఈ పిండి అంతా కూడా నీట్గా కలిపేసుకోవాలి. మనం మొక్కజొన్నలు ఆల్రెడీ మిక్సీ పట్టాం కాబట్టి అది కొంచెం మనకు తడిగా ఉంటుంది. ఇందులో ఎలాంటి వాటర్ యూస్ చేయాల్సిన అవసరం లేదండి. వాటర్ లేకుండానే కలుపుకోవాలి. చూడండి, వాటర్ వేయకపోయినా కూడా మనకు గారె పిండి బాగా ముద్దగా వస్తుందన్నమాట. కూడా వాటర్ వేయకుండానే ఈ పిండి అనేది కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఆల్రెడీ పెట్టేశానండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా గారెలు రెడీ చేసుకొని కాల్చుకోవడమే. ఇప్పుడు కావలసిన సైజులో మొక్కజొన్న పిండి తీసుకొని మంచిగా ఇలా రౌండ్ షేప్లో చేసుకొని గారెలాగా ఒత్తుకోవాలండి. అంతే, ఇలా చేసుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వచ్చిందో. సేమ్ అంత పిండి కూడా ఇలాగే గారెలు ఒక్కొక్కటిగా చేసుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా గారెలన్నీ కూడా రెడీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్. గారెలు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మా పిల్లలైతే మొక్కజొన్నతో చేసే ఏదైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఇలాగే అన్నీ వన్ బై వన్ ఆయిల్లో డ్రాప్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకుంటే మొక్కజొన్న గారెలు రెడీ. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ మంచిగా లోపల నుంచి కూడా గారెలు అనేది బాగా కుక్ అవ్వాలండి. లేదంటే మిడిల్లో బాగా పచ్చిగా ఉండిపోతుంది అనమాట. సో స్లోగా మనము బాగా కాల్చుకోవాలి. సో చూడండి మంచి కలర్ వస్తున్నాయి కదా. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ అన్నీ కూడా మంచి రంగు రుచి వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మనం ఇందులో బియ్యం పిండి వేయడం వల్ల గారెలు చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటాయి. చిన్న పిల్లలకి చాలా హెల్దీ. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా బాబుకి చాలా ఇష్టం అండి మొక్కజొన్నలు. ఎప్పుడైనా సరే నేను ఇలా మొక్కజొన్నలు బాయిల్ చేసి అందులో సాల్ట్, చీజ్, కొంచెం కారం ఇలా వేసి ఇస్తానన్నమాట. ప్రతిరోజు తింటాడు మా అబ్బాయి, వాడికి చాలా ఇష్టము. నేను ఎప్పటికీ ఇలా మొక్కజొన్న గారెలు చేస్తున్నాను. స్కూల్ నుంచి రాగానే ఇలాంటి మంచి స్నాక్ చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చేసాయి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. సో ఇలా కాల్చుకోవాలి. అన్నీ కూడా ఇలా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మొక్కజొన్న గారెలు రెడీ. ఇంకా మిగిలిన పిండి కూడా సేమ్ ప్రాసెస్లో ఒకేసారి ఇలా కాల్చుకోవాలండి. చూడండి గారెలు అయితే రెడీ అయిపోయాయి. మంచి కలర్ఫుల్గా క్రిస్పీగా భలే ఉన్నాయి. అయితే నాకైతే స్మెల్కే టెంప్ట్ అయిపోతున్నా అనమాట. వెంటనే టేస్ట్ చేయాలనిపిస్తుంది. ఇంకొక వాయి ఉన్నాయండి, అవి కూడా వేసేసి టేస్ట్ అయితే చేసేద్దాం. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చేసుకునే మొక్కజొన్న గారెలు రెడీ. నాకైతే నోట్లో వాటర్ వస్తున్నాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, మనకు చూస్తుండగానే నోరూరిపోతుంది. చాలా క్రిస్పీగా మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. ఎప్పుడెప్పుడు మనకు టేస్ట్ చేద్దామా అనిపిస్తుంది, అంత బాగున్నాయి అన్నమాట. ఇక్కడ మనకు అక్కడక్కడ మిడిల్లో కనిపిస్తున్నాయి కదండి మొక్కజొన్నలు, ఇవన్నీ కూడా మనకు తింటున్నప్పుడు పంటి కింద తగులుతూ ఉంటాయి. ఆ టేస్ట్ ఆహా వేరే లెవెల్ అండి, అసలు మాటల్లో చెప్పలేను. అవి టేస్ట్ చేస్తేనే మనకు తెలుస్తుంది అనమాట. సో మీరు కూడా తప్పకుండా ఈ మొక్కజొన్న గారెలు ఈ ప్రాసెస్లో చేసుకొని టేస్ట్ చేసి చూడండి. మీకు ఆ టేస్ట్ని మీరు కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటాయి.